జనసేన తరపున నాయకుడు 2019లో జరిగే ఎన్నికల్లో జనసేన తరపున పోటీ చేయనున్న పవన్ స్టార్ Pawan Kalyan ప్రోగ్రెస్ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు Katamarayudu సక్సెస్తో మంచి హుషారుగా ఉన్న Pawan Kalyan ఎన్నికల సమయానికి ముందు ఈ 2 సంవత్సరాల కాలంలో వీలైనన్ని ఎక్కువ సినిమాలు తన ఖాతాలో వేసుకోవాలని ఆలోచనలో ఉన్నాడట. రానున్న 2 సంవత్సరాల్లో ఇటు సినిమా వెండి తెర మీద అటు రాజకీయపు తెర మీద కూడా బిజీగా ఉండబోయే Pawan Kalyan నటించబోయే సరికొత్త సినిమాకి బండ్ల గణేష్ నిర్మాత, వివి వినాయక్ దర్శకత్వం వహించబోతున్నాడు. ఇక కథ ఆకుల శివ ఇవ్వనున్నట్లుగా సమాచారం. వీలైనన్ని మంచి పవర్ఫుల్ సినిమాల్లో నటించాలని Pawan Kalyan చాలా కసిగా ఉన్నాడట. ఇప్పుడు ఆయనకి ప్రతి క్షణం ఎంతో విలువైనది. తర్వాత త్రివిక్రమ్ దర్శకత్వంలో ఏప్రిల్ 6న స్టార్ట్ చేయబోయే Pawan Kalyan సినిమాలో పవన్ స్టార్ ఒక కూల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా యాక్ట్ చేయబోతున్నాడు. ఇందులో హీరోయిన్గా కీర్తి సురేష్ని నిర్ణయించారు. ఒకటి వివి వినాయక్ దర్శకత్వంలో పవర్ఫుల్ పాత్రగాను, రెండో సినిమాలో ఇంజనీర్ పాత్రగాను Pawan Kalyan నటించబోతున్న సందర్భంలో మనమందరం Pawan Kalyan అభినందిద్దామా? ఈ మూవీస్ గురించిన అప్డేట్స్ ప్రస్తుతానికి ఇంతవరకే అందించగలం. వీటికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ముందుగా తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.